Welcome to Thakku's World T V. Hello పిల్లలు, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ స్నేహశీలి మూషికుడు. ఒకప్పుడు ఒక పెద్ద చెట్టు వద్ద చిన్న ఎలుక జీవించేది. అదే చెట్టు కింద ఓ స్నేహశీలి కుందేలు కూడా ఉండేది. వారిద్దరూ మంచి స్నేహితులు. ఒకరోజు ఒక ఆకలితో ఉన్న బాతు ఆ చెట్టు దగ్గరకు వచ్చింది. నాకు తినడానికి ఏదైనా ఇస్తారా అని అడిగింది. ఎలుక తన కొట్టిగలో ఉన్న ధాన్యం కొంత ఇచ్చింది. కుందేలు కూడా కొంత గడ్డి తెచ్చి ఇచ్చింది. బాతు సంతోషంగా తిని వారికి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయింది. కొన్ని రోజులకు ఒక పెద్ద నక్క ఎలుకను పట్టుకునేందుకు ప్రయత్నించింది. అయితే బాతు అప్పుడు అక్కడికి వచ్చి పెద్దగా అరుస్తూ నక్కను తరిమింది. ఎలుక ఆశ్చర్యపోయింది. బాతు చిరునవ్వుతో, మీ మంచితనం నాకు సహాయం చేసిందిలా అని చెప్పింది. పిల్లలు, ఈ కథ మనకు చెప్పే విషయం ఏంటంటే, మంచితనం ఎప్పుడూ తిరిగి మనకు మేలే చేస్తుంది. సహాయం చేసే అలవాటు పెట్టుకోవాలి. Like, share, subscribe.